Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం, ఈ గ్రూప్ 1కి సంబంధించి కానీ, 10th class జరగబోయే 10th class ఎగ్జామ్స్కి సంబంధించి కానీ, పాలిసెట్కి సంబంధించిన కొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఎవరైతే గ్రూప్ 1కి సంబంధించిన వాళ్ళు కానీ, ఈ 10th క్లాస్కి సంబంధించి పాలిటెక్నిక్ అప్లికేషన్ చేసే వాళ్ళకు ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. మీరైతే లైక్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్ 1 మెయిన్స్ తెలుగు అభ్యర్థుల గోడు, తెర మీదకు వస్తున్న గ్రేస్ మార్కుల డిమాండ్, నష్టపోయిన తెలుగు మీడియం అభ్యర్థులు, ఏపీలో కూడా ఇదే పరిస్థితి. ఇలాగే కొనసాగితే తెలుగు రాసే వాళ్ళు కనుమరుగు. భవిష్యత్తులో నిర్వహించే గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల్లో తెలుగు భాషలో సమాధానాలు రాసే అభ్యర్థులు గ్రేస్ మార్కులు ఇవ్వాలనే డిమాండ్ తెర మీదకు వస్తుంది. రానున్న రోజుల్లో తెలుగు మీడియంలో పరీక్షలు రాసే అభ్యర్థులే కనుమరుగయ్యే అవకాశం ఉందనే వాదన వినిపిస్తుంది. ఇటీవల టీజీపీఎస్సీ విడుదల చేసిన గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాల్లో ఇంగ్లీష్లో జవాబులు రాసిన అభ్యర్థులు మంచి మార్కులు సాధించగా, తెలుగు రాసిన అభ్యర్థులు వెనుకంజలో ఉన్నారు. Telugu versus English group 1 mains పరీక్షల ఫలితాల విడుదల తర్వాత ఇంగ్లీష్ తెలుగు భాషల మధ్య వార్ నడుస్తుంది. తెలుగులో జవాబులు రాసిన అభ్యర్థులు తక్కువ మార్కులు, ఇంగ్లీష్లో రాసిన వారికి ఎక్కువ మార్కులు వచ్చాయని విమర్శలు వస్తున్నాయి. అయితే ఈ పరిస్థితి కారణాలను విద్యావేత్తలు ఉటంకిస్తున్నారు. కొన్నేళ్లుగా రాష్ట్రంలో తెలుగు మీడియం విద్యార్థుల సంఖ్య తగ్గడం, ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే విద్యార్థుల సంఖ్య విపరీతంగా పెరిగింది. ఈ పరిస్థితి ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. దాదాపు 25 ఏళ్ల క్రితమే ఇంగ్లీష్పై మోజు పెరిగి క్రమంగా గ్రామీణ ప్రాంతాల్లోకి పాకింది. ఈ ప్రభావం ఈ మధ్య టీజీపీఎస్సీ రిలీజ్ చేసిన గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో కనిపించింది. అందుకే ఇంగ్లీష్లో పరీక్షలు రాసి అభ్యర్థులు ఎక్కువ మార్కులు సాధించారు. 21 నుంచి 10th public exams attend కానున్న 5,09,000 మంది స్టూడెంట్, నిర్ణీత టైంకు 5 నిమిషాల గ్రేస్ పీరియడ్. ఈ నెల 21 నుంచి 10th public పరీక్షలు ప్రారంభంగానున్నాయి. ఏప్రిల్ 4 వరకు కొనసాగుతాయి. 5,09,403 మంది అటెండ్ కానున్నారు. 2,58,895 మంది బాయ్స్, 2,50,508 మంది గర్ల్స్ ఉన్నారు. వీరి కోసం 2,650 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఉదయం 9:30 నుంచి 12:30 గంటల వరకు ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఫస్ట్ లాంగ్వేజ్ పరీక్ష ఉదయం 9:30 గంటల నుంచి 12 గంటల 50 నిమిషాల వరకు జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. సైన్స్ సబ్జెక్టులకు ఫిజిక్స్, బయాలజీ పరీక్షను 9:30 నుంచి 11 గంటల వరకు నిర్వహిస్తారు. 2,650 మంది సిఎస్లు, 28,100 మంది ఇన్విజిలేటర్లు నియమించారు. విద్యార్థులు తమ హాల్ టికెట్లు అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నిర్ణీత టైం కన్నా 5 నిమిషాల గ్రేస్ పీరియడ్ ఇచ్చామని పేర్కొన్నారు. పరీక్షలు ముగిసిన 15 రోజుల్లో 10th ఫలితాలు రికార్డు సమయంలో వెల్లడించేందుకు బోర్డు సన్నాహాలు. 21 నుంచి వార్షిక పరీక్షలు, ఏప్రిల్ 7 నుంచి మూల్యాంకనం.
ఈ నెల 21వ తేదీన ప్రారంభంగానున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షల ఫలితాలను రికార్డు సమయంలో ప్రకటించేందుకు ఎస్ఎస్సి బోర్డు ప్రణాళికలు సిద్ధం చేసింది. మూల్యాంకనం ముగిసిన 15 రోజుల్లో ఫలితాలు ప్రకటించేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఏప్రిల్ 7వ తేదీ వరకు జవాబుపత్రాల మూల్యాంకన ప్రక్రియ శ్రీకారం చుట్టేందుకు ఏర్పాట్లు చేస్తుంది. మార్చి 21వ తేదీ ప్రారంభం కానున్న ఈ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు ఇప్పటికే పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో పెట్టారు. ఇక 10వ తరగతి పరీక్షలకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఇచ్చినటువంటి 04023230942 నెంబర్కి కూడా ఫోన్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పొచ్చు. ఈ మూల్యాంకనం మాత్రం ఏప్రిల్ 7 నుంచి 15వ తేదీ వరకు జరుగుతుంది. 15 చోట్ల ఈ మూల్యాంకనం జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో 11,544 పాఠశాలలు ఉండగా వీటిలో 4,97,000 మంది ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలు రాయనున్నారు. ఇది కాదు, 5,09,000 సంథింగ్. ఇక 10వ తరగతి పరీక్షలకు 5 నిమిషాల గ్రేస్ పీరియడ్. ఆన్సర్ బుక్లెట్ 24 పేజీలు ఉంటుంది. ఇది కరెక్ట్. 5,09,403 మంది ఎగ్జామ్ రాస్తున్నారు. ఈఏపీ సెట్కు దరఖాస్తుల వెల్లువ. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ప్రవేశ పరీక్షకు దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. మంగళవారం సాయంత్రం వరకు 1,36,425 దరఖాస్తులు వచ్చినాయి. ఇంజనీరింగ్కు 98,046, అగ్రికల్చర్ ఫార్మసీకి కలిపి 38,273, రెండింటికి కలిపి 106 మంది దరఖాస్తు చేశారు. జూన్ 15న మెడికల్ పీజీ ఎంట్రన్స్. వైద్య విద్యలో పీజీ కోర్సుల్లో చేరేందుకు జాతీయ స్థాయిలో జూన్ 15న ప్రవేశ పరీక్ష నిర్వహించేందుకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్ణయించినట్టు సమాచారం. 2025-26 విద్యా సంవత్సరానికి ఎండి, ఎంఎస్ కోర్సుల్లో ప్రవేశాలకు ఆన్లైన్ ద్వారా ప్రవేశ పరీక్షలు నిర్వహించనుంది. ఇక నేటి నుంచి పాలిసెట్ అప్లికేషన్లు, మే 13న ఎంట్రన్స్ ఎగ్జామ్. పాలిటెక్నిక్ కాలేజీల్లో ప్రవేశాలకు నిర్వహించే పాలిసెట్ దరఖాస్తుల ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. వచ్చే నెల 19వ తేదీ వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలకు 250, ఇతర విద్యార్థులకు 500 ఫీజు నిర్ణయించారు. 100 ఫైన్తో ఏప్రిల్ 21 వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. మే 13వ తేదీన పాలిసెట్ ప్రవేశ పరీక్ష ఉంటుంది. పరీక్షలు పూర్తయిన 12 రోజుల తర్వాత రిజల్ట్ ఇస్తారు. మరిన్ని వివరాలకు polycet.telangana.gov.in అనే దానికి వెబ్సైట్ను చూడండి. 8031404549 నెంబర్ను సంప్రదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. Thank you.